మీరు ఆ, అంటే ఈ ఇండస్ట్రీలోకి వచ్చారు, వచ్చిన తర్వాత ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ దగ్గర ఏంటంటే ఇంక నేను అసలు ఏం చేయలేనా, నేను అనవసరంగా వచ్చానా, ఎందుకు వచ్చాను రా బాబు?
అట్లా ఏం లేకుండే, ఒక మంచి రోల్ మిస్ అయినప్పుడు నాకు అనిపించింది.
ఉమ్.
కానీ ఆ, చూస్తే సినిమా ఫ్లాప్ అయింది, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అదే ఫ్లాప్ అయితే హ్యాపీ ఫీల్ అయ్యారు.
నన్ను రిజెక్ట్ చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయండి. I'm so happy for that.
Okay okay one or two చెప్తారు సరదాగా?
ఎందుకు ఇప్పుడు అవసరమా
ఆ, లేదంటే ఇంకా మీరు బేసిక్గా
అంటే బేసిక్గా నేను నాకు చెప్పిన క్యారెక్టర్ ఇంత, సినిమాలో ఉన్నది ఇంత. I I felt so happy. అరే దీనికి మనం ఏడ్చింది సోది అని.
మీ ఇంట్లో వాళ్ళు అంటే మిమ్మల్ని ఈ ఇండస్ట్రీ సైడ్ అంటే అసలు
యా నేను చెప్తా చూడు. సి ఆడిషన్ లేకుండానే ఈమెకి ఇంత మంచి సినిమా వచ్చింది.
ఉమ్,
అప్పుడు వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. పుష్ప వెంటనే వచ్చిన తర్వాత ఎవరు నమ్మలేను పుష్పలో సెలెక్ట్ అయినా, నాకే నమ్మకం లేకుండా.
ఉమ్.
నెక్స్ట్ వెంటనే
అసలు ఆ ఫీల్ ఏంటి పుష్ప వచ్చిన తర్వాత?
హ్యాపీ.
ఉమ్,
డైలాగ్స్ కూడా ఉన్నాయి చూస్తే, సీన్స్లో ఉన్నాయి, పాటల్లో ఉన్నాం, అన్నిట్లో ఉన్నాం.
అవునవును. ఉమ్,
My dad is like he's so happy.
ఉమ్. Pushpa టూలో
ఇన్ని సినిమాలు వస్తున్నాయి, ఎందుకు ఎంకరేజ్ చేయొద్దు అని.
టూలో కనిపించలేదు.
టూలో ఎవరికి ఏం లేదు కదా,
టూలో టూలో మాక్సిమం తగ్గించారు. అండ్ ఆయన శ్రీతేజ్ గారు కావచ్చు, పాత దాంట్లో ఎక్కువగా కనిపించిన వాళ్ళు ఏదో అరాకుర అట్లా
లేదు నాకు ఆల్రెడీ చెప్పారు. ఓకే మేము వేరే చేసుకున్నాం అంతవరకు.
వన్ వరకే. మేబీ ఇంకా త్రీ గాని ఉండే అవకాశం ఉంటుందా? ఇంకా టూ ఇంకా టూలో లేదు కదా.
వేరే సినిమాలు ఉన్నాయి కదండి, ఇంకా అక్కడే పాతుకుపోవాలా ఏంటి?
కానీ అంటే ఇప్పుడు పుష్ప వన్కి ఎన్ని రోజులు టైం కేటాయించారు మీరు?
Twenty five days
Twenty five days. అంటే రోజుకి ఎంత ఇచ్చేవాళ్ళ లేకపోతే నెలకి ఎంత ఇచ్చేవాళ్ళ?
రోజుకింత, no డైలీ.
okay అండి. పుష్ప మొత్తం ఓవరాల్ గా మీ రెమ్యునరేషన్ ఎంత?
I think two point five lakhs.
పర్లేదు చెప్పండి, ఎక్కువ చెప్పండి.
Two point five lakhs two
అందరూ ఎక్కువ ఇచ్చారు, నాలుగైదు లక్షలు అని చెప్పి అందరూ చెప్తుంటే మీరు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్.
అది పుష్ప టూ కదా,
నేను కనుక్కున్నా వచ్చేటప్పుడు మీకు ఎంత ఇచ్చారని చెప్తే ఫైవ్ ల్యాక్స్ లిక్విడ్ క్యాష్ ఇచ్చారని తెలిసింది నాకు.
అంత లేదండి.
ఆ?
అప్పటికి నా సెకండ్ ఫిలిం కదా, ఎవరిస్తారు? ఇవ్వరు, ఎక్స్పీరియన్స్ బట్టే ఇస్తారు.
అంటే లేదు అంటే ఆ సినిమాకి ఉమ్.
సీతారామంకి ఎక్కువ ఇచ్చిండు, ఒక్కటే నేను షూట్, కానీ నేను అడిగిన దానికంటే డబల్ ఇచ్చింది.
అవునా? అదెంత అదెంత వచ్చింది సీతారాంకి?
Because that is an important role. ఒకటే రోజు షూట్ కదా అంతే.
ఉమ్.
ఇలాగే ర్యాండమ్ గా మీలాంటి వాళ్ళ సపోర్టే ఉంది.
అంటే ఎందుకు? Yeah um.
Literally saying please zoom it. Media వాళ్ళందరికీ చాలా పెద్ద thanks, memers కి thanks. అస్సలు రాజావారు రాణి గారు తర్వాత హీరోయిన్ మీద కూడా అన్ని మీమ్స్ అయ్యలేదు.
ఉమ్. అవును గుర్తుంది.
This point to be noted and I'm really grateful for that.
Um.
I love you all memers అందరికీ, మీడియా వాళ్ళందరికీ నిజంగా మీరే దేవుళ్ళు నాకు. మీరు లేకపోతే నాకు సినిమాలు వచ్చేవి కాదనుకుంటా.
ఎందుకు మీ మీ సర్కిల్ చాలా లిమిటెడ్ గా ఉంటది?
Becoming లిటరలీ ఎమోషనల్ నిజంగా.
యా యా
I'm like so happy.
Um.
Thanks. Makeup అవుతుంది ఏడుస్తే.
కానీ అంటే మీ సర్కిల్ ఎందుకు లిమిటెడ్ గా ఉంటది?
నోబడి will support అండి.
ఉమ్.
నేను ఎదుగుతున్నాము, నేను నా కో యాక్టర్స్ ని ఒకళ్ళని సినిమాలు ఏమన్నా ఉంటే చెప్పండి అంటే he spoke really bad.
Um.
You were seeing that నేను నన్ను ఏమన్నా అనుకుంటారేమో.
అంటే బయట వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఒక అమ్మాయి ఇండస్ట్రీలో రన్ అవుతుంది అని వెళ్తుంది, తన జర్నీ సాగిస్తుంది అనుకుంటే అమ్మాయి అయితే ఛాన్సులు బాగానే వస్తాయి, అబ్బాయిలు అమ్మాయిలకి ఇస్తారు, వాళ్ళని వాడుకుంటారు అని అని చాలా టాక్ ఉంటది. కానీ అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు చూడటానికి, సో కొంచెం కష్టం వాళ్ళకు కూడా తెలుస్తుంది. అప్పుడు ఆ విధంగా దగ్గర దూరం పెట్టమా, లేకపోతే మీరెంతగా మీరే దూరం ఉంటావా?
మేబీ మేబీ అదే. నా కో యాక్టర్స్ ఎవరు వర్క్ చేసిన వాళ్ళు ఎవరు నాకు ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా ఇవ్వరు. వాళ్ళు నెక్స్ట్ సినిమాలో కూడా పెట్టుకోలేదు, డైరెక్టర్స్ కూడా పెట్టుకోలేదు. I don't know why. అది అది వాళ్ళ మైండ్ సెట్ అండి. నాకు రావా అని లేదు, వస్తాయి. నాకు వచ్చేవి నాకు వస్తాయి, వాళ్ళు చేసేవి వాళ్ళు చేస్తారు. ఎవరు నన్ను ఆపలేరు.